ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి సేవకులు భక్తులకు సేవ చేయడానికి సిద్ధంగా ఉండాలి. భక్తుల్ని కంపార్ట్మెంట్స్లోకి పంపడం, అక్కడి నుంచి క్యూలైన్లోకి పంపడం, వారికి ఆహార పదార్థాలు, పిల్లలకు పాలు సరఫరా చేయడం లాంటి సేవల్ని అందించాల్సి ఉంటుంది. ఎలక్ట్రానిక్ డిప్ సిస్టమ్ ద్వారా శ్రీవారి సేవకులకు ఆలయ విధులు కేటాయిస్తారు. అన్ని బృందాలకు ఆలయ విధులు తప్పనిసరిగా కేటాయించాలన్న నిబంధన లేదు. కీలక ప్రాంతాల్లో నిఘా పెట్టాల్సి ఉంటుంది. యాత్రికుల సామానుల పరిశీలన, శ్రీవారికి తలనీలాలు సమర్పించే ప్రాంతాల్లో యాత్రికులకు మార్గనిర్దేశం చేయడం, బ్లేడుల పంపిణీ, తిలకధారణ విషయాల్లో సహకరిస్తూ సేవ చేయవచ్చు. కొబ్బరికాయల విక్రయశాలలో యాత్రికులకు కొబ్బరికాయలు అమ్మాల్సి ఉంటుంది. శ్రీవారి ఆలయం ముందు లడ్డు విక్రయ కేంద్రాలు, అన్నప్రసాద భవనం, లేపాక్షి ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పుస్తక విక్రయ కేంద్రాలలో టీటీడీ ప్రచురణ పుస్తకాలను యాత్రికులకు అమ్మాలి. శ్రీవారి ఆలయం మాడవీధులు శుద్ధి చేయడం లాంటి సేవలో పాల్గొనాలంటే భక్తులకు శరీర దారుఢ్యంతో పాటు కనీస విద్యార్హత ఉండాలి. శ్రీవారి సేవలో ఎలాంటి బెనిఫిట్స్ లభిస్తాయో తెలుసుకోవడానికి ఈ క్రింది వీడియో పూర్తిగా చూడండి.